IIIT బాసర, అదే రకంగా మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి ఆర్జీయు కేటీకి సంబంధించినటువంటి అడ్మిషన్లు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ లిస్ట్ ఒకసారి తెలుసుకునే ముందు అయితే ఇక్కడ మనము ఏ రోజు అటెండ్ కావాలి, ఎప్పుడు అటెండ్ కావాలి, ఎక్కడ అటెండ్ కావాలి, మనం ఏం తీసుకొని పోవాలి, వన్ is to fourteen ఆధారంగా పిలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మేము నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మెయిన్గా ఇక్కడ చూడండి, సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇవన్నీ కూడా ఓకే సెలెక్ట్ కాబడినటువంటి క్యాండిడేట్స్. ఓకే, ఇవన్నీ కూడా స్క్రోల్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా వెబ్సైట్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఉంటుంది మనకు రేపు ఇరవై నాలుగో తారీఖు తొమ్మిది గంటలకు వీళ్ళందరూ కూడా ఆర్జీకేటీ బాసరలో వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ కాబడినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్కు అటెండ్ కావాలి. అయితే ఇక్కడ అటెండ్ కావాల్సినటువంటి ఆస్పిరెంట్స్కు కంపల్సరీ సీట్ అనేటువంటిది వస్తుందని నమ్మకం లేదు. కానీ ఇక్కడ అన్ఫుల్డ్ అంటే ఇక్కడ జాయిన్ కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ సీట్లను ఫిలప్ చేయడానికి ఈ లిస్ట్ అనేటువంటిది సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో మెయిన్గా ఒకసారి మనం చూసినట్లయితే ఇరవై నాలుగో తారీఖు ప తొమ్మిది గంటలకు ఆర్జీకేటీ బాసరలో మనం అటెండ్ కావాలి. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు మనం అక్కడైతే తప్పకుండా కౌన్సిలింగ్ అనేటువంటిది అటెండ్ కావాలి. అయితే దీంట్లో ఇక్కడ ఇచ్చారు చూడండి, వన్ is to fourteen అంటే ఒక సీటుకు పద్నాలుగు మందికి పిలవడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో candidate required to pay one lakh forty thousand seven hundred rupees అనేటువంటిది మనం పే చేయాల్సి ఉంటుంది that day of counselling itself. కాబట్టి కౌన్సిలింగ్ రోజే ఈ అమౌంట్ అనేటువంటిది పే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా admitted students shall be required to pay. ఇక్కడ చూడండి, కామన్గా unfilled seats under the unfilled global కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే తప్పకుండా ఇక్కడ ఒక లక్ష ముప్పై ఆరు వేలు అనేటువంటిది సంవత్సరానికి కట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కోర్సుకు సంబంధించింది. అదే రకంగా డాక్యుమెంట్స్ టు బి బ్రాట్ ఏమేమి తీసుకుపోవాలనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అవన్నీ కూడా మనకు hall ticket tenth class board ఎగ్జామినేషన్కి సంబంధించింది. అదే రకంగా ఇక్కడ గ్రేడ్ షీట్ అనేటువంటిది మనకు ఏదైతే ఉందో అది తీసుకుపోవాలి. Tenth class examination pass certificate, qualified the exam in the first attempt in the year of two thousand twenty five. అదేవిధంగా certificate from fourth to tenth class అంటే బోనఫైడ్ అంటాము, కండక్ట్ సర్టిఫికేట్ అంటాము దానికి. మైగ్రేషన్ సర్టిఫికేట్ ఉంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మనకు ఉంటుంది కాబట్టి అవి తీసుకొని వెళ్తాం. మైగ్రేషన్ సర్టిఫికేట్ ఆర్ ట్రాన్స్ఫర్ మనకు టీసీ ఉంటుంది కాబట్టి టీసీ. తర్వాత పార్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది ఒక ఆరు తీసుకొని పోతాము. ఆధార్ కార్డు తీసుకొని వెళ్తాం. ఇక్కడ చూడండి, మనకు ఫీ అనేటువంటిది ఇచ్చారండి. Registration fee thousand rupees, Cash and deposit refundable two thousand, towards health insurance seven hundred, examination fee five hundred per semester thousand rupees, tuition fee అనేటువంటిది one lakh thirty six thousand, total one lakh forty thousand seven hundred అనేటువంటిది మనం కట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అక్కడనే మనకు బ్యాంక్ ఉంటుంది, ఆ బ్యాంక్లో మనము డీడీ తీసి ఎక్కడనే పే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ కాబడినటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా వాళ్ళైతే అమౌంట్ కూడా తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది వన్ is to fourteen, ఒక సీట్కు పద్నాలుగు మందిని ఇక్కడ సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. మరికొన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.